చూద్దాం doctor గారు మీ దగ్గర.
ఆ! అంతే, ఆహారమే ఔషధం.
Welcome to iDream Media. So జనరల్గా కిడ్నీ సంబంధిత సమస్యలు చాలా చిన్న వయసులోనే మనం చూస్తూ ఉన్నాము. డయాలసిస్ వాళ్ళకు వరకు వెళ్ళడము, అంతేకాదు కిడ్నీస్ ఫెయిల్ అవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కిడ్నీస్ ఫెయిల్ అయ్యేంత వరకు తెలియదు ఎందుకు. మరి కిడ్నీలు బాగున్నాయా లేదా తెలుసుకోవాలంటే ఏ- ఏం చేయాలి, ఎలాంటి టెస్టులు ఉన్నాయి, కిడ్నీ ఆరోగ్యం బాగుండాలంటే న్యాచురల్ పద్ధతులు ఏమున్నాయి, అంతేకాకుండా పాడైపోయిన కిడ్నీల్ని న్యాచురల్ వేస్లో బాగు చేయొచ్చా, డయాలసిస్ వరకు వెళ్ళిన పేషెంట్స్ని నార్మల్గా తీసుకురావచ్చా, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Doctor Srinivas Gupta, ఆ, గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ సికింద్రాబాద్ నుంచి. doctor గారు నమస్తే.
ఆ, నమస్తే అమ్మా.
doctor గారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది, అది హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే అదొక ఇంటిగ్రేటెడ్ మెడిసిన్, అక్కడ అందరు డాక్టర్స్ ఉంటారు. సో న్యాచురల్ వేస్లో తగ్గిస్తారు, ఎవరైనా దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఎంత ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ వచ్చినా కానీ ఫస్ట్ న్యాచురల్ వేస్ కోసం చూస్తూ ఉంటారు. సో కిడ్నీ సంబంధిత సమస్యలు అంటే యాజ్ ఏ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ స్పెషలిస్ట్గా చెప్పండి, కిడ్నీ సంబంధిత సమస్యలు ఇప్పుడు ఎందుకు పెరిగిపోయాయి?
చూడమ్మా, కిడ్నీ సమస్యల కారణము మెయిన్ కారణాలంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల, ఈ ప్యాకేజ్డ్ ఫుడ్, ప్రిజర్వేటివ్స్, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు. ప్లస్ డయాబెటిక్ కంట్రోల్ కావడం లేదు. చాలామందికి diabetes ఉంది, కంట్రోల్ కాదు.
ఉమ్.
ప్లస్ ఈవెన్ బ్లడ్ ప్రెషర్ చాలామందికి ఉంటుంది, వాళ్ళకి తెలియదు బ్లడ్ ప్రెషర్ ఉందని తెలియదు. ఎప్పుడో ఒకసారి సడన్గా టెస్ట్ చేస్తే వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ తెలుస్తుంది. ఎన్నేళ్ళ నుంచి బ్లడ్ ప్రెషర్ ఉండి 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 కూడా కిడ్నీ సమస్యలకు కారణమవుతుంది.
ఉమ్.
చాలామంది హౌస్ వైఫ్స్, ఉమెన్ మైగ్రేన్ అనుకోండి, జనరల్గా ఏదో పెయిన్ కిల్లర్ వాడతారు, మళ్ళీ మైగ్రేన్ వస్తే మళ్ళీ పెయిన్ కిల్లర్ వాడతారు. Over use over use and excess use of pain killers, ఇవన్నీ కారణాలు వల్ల కూడా కిడ్నీ సమస్యలు వస్తున్నాయి.
um. ఉమ్.
మా సెంటర్లో యంగ్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు.
ఉమ్.
మేము ఆల్మోస్ట్ ఇంత ఇంతవరకు మేము ఒక థౌజండ్స్ ఆఫ్ కిడ్నీ పేషెంట్స్కి మేము ట్రీట్ చేసాము.
ఉమ్.
క్రియాటినిన్ ఎయిట్ వాళ్ళు వస్తున్నారు, నైన్, టెన్, ట్వెల్వ్ వాళ్ళు కూడా వస్తున్నారు. మన ఒక పేషెంట్ ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, ఆమె creatinine twelve point two.
ఉమ్.
Doctors చెప్పేశారు డయాలిసిస్ కూడా కాదమ్మా, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోమన్నారు. సో మా సెంటర్కి వచ్చేసిన తర్వాత ఆమె she was crying, I don't want to go for kidney transplantation, ఏదైనా ఆల్ నేచురల్ పద్ధతిలో ట్రై చేద్దామని వచ్చారు.
ఉమ్.
మేము మా సెంటర్లో కిడ్నీ యోగా నేర్పించాము, కిడ్నీ బస్తీ, కిడ్నీ ఫుడ్.
ఉమ్.
మేము బార్లీ ఫుడ్ ఇస్తాం, బార్లీతోనే రొట్టె చేస్తాము, బార్లీ కిచిడి చేస్తాము. మేము మా దగ్గర ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫుడ్ కూడా మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
అవును.
లంచ్లో మాది ప్లేట్ వన్, ప్లేట్ టూ అని రెండు ప్లేట్లో ఇస్తాం.
ఉమ్.
ప్లేట్ వన్ అనేది ఏంటంటే అన్ని వెజిటబుల్స్ ఇస్తాం. ప్లేట్ టూ అనేది అంటే బార్లీ రిలేటెడ్ ఫుడ్ ఇస్తాం పేషెంట్స్ గురించి.
ఉమ్.
ఇవన్నీ చేయడం వల్ల ఆమె వన్ మంత్ తర్వాత ఆమె క్రియాటినిన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ అయిపోయింది.
ఉమ్.
She felt very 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 happy.
ఇక్కడ సెంటర్ గురించి చెప్తారు ఏంటంటే అందరు గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు, డాక్టర్స్ అందరు ఇక్కడే ఉన్నారా అన్నట్లు అనిపిస్తుంటుంది అని.
అవునమ్మా, మా దగ్గర ఏంటంటే అందరూ ఉంటారు. సపోజ్ ఎగ్జాంపుల్ సూపర్ మార్కెట్కి వెళ్తే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. ఇప్పుడు సపోజ్ మా దగ్గర husband want homeopathic medicine, I'm homeopathic doctor.
um.
Wife want ayurvedic treatment, childrens want some yoga, Old people want some natural therapies, ayurvedic therapies.
rehabs.
అందరూ ఉంటారు మాతో. ఆయుర్వేదిక్ doctor ఉంటాడు, హోమియోపతి doctor ఉంటాడు, సింగి doctor ఉంటారు, కైరోప్రాక్టర్ ఉంటారు. అమెరికాలో కైరోప్రాక్టర్ అనేది చాలా పాపులర్. ఎనీ పెయిన్స్ ఉంటే they will don't go to doctor, they go to chiropractor.
అవును. టక్ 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 మని సరి చేసేస్తారు.
ఆ! మా సెంటర్లో one of the best chiropractor కూడా ఉన్నారు.
హ్మ్.
మేము కిడ్నీ సమస్యలకు మేము ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే అమ్మా, మేము లాస్ట్ టైం కూడా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి వ్యూవర్స్ ఏంటంటే మళ్ళీ అడుగుతున్నారు.
హ్మ్.
ఇవి రాంబాణం లాగా పనిచేస్తుంది ఈ రెండు.
హ్మ్.
ఉం? ఒకటేమో వేపాకు, ఒకటేమో రావి ఆకు.
హ్మ్.
జస్ట్ ఒక ఐదు వేపాకులు, ఒక మూడు రావి ఆకులు వాటర్లో వేసేసి దాన్ని బాయిల్ చేయాలి.
హ్మ్.
బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ తీసుకో మేము మార్నింగ్ ఈవినింగ్ తీసుకోమంటున్నాం. ఒక ఈవెన్ ఒక forty five days two months లోపలనే వాళ్ళకి యూరియా తగ్గుతుంది, క్రియాటిన్ తగ్గుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ వేపాకు అనేది ఎన్నేళ్ల నుంచో ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు. Not only kidney problem, general health కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్.
It's very very effective also.
రావాకులు, వేపాకులు.
వేపాకు వేప
వేప చెట్టుని మన ఊర్లో doctor అంటారుగా doctor గారు.
అవును, అంతే మా ఎగ్జాక్ట్లీ ఇది ఎన్నేళ్ల నుంచే వస్తుంది.
హ్మ్.
దానికి వేపతో ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. కిడ్నీ బాలేదని వస్తే ఓవరాల్ హెల్త్ కూడా సెట్ అవుతుంది అనేది బాగా వినిపిస్తుంది.
ఆటోమేటిక్గా అవునమ్మా. ఎందుకంటే మన ఒక పేషెంట్ వచ్చాడు మన నిజామాబాద్ నుంచి. అతనికి రోజు ఇన్సులిన్ తీసుకుంటున్నాడు, ఎన్ని పదేళ్ళ నుంచి ఇన్సులిన్ తీసుకుంటున్నాడు, రమేష్ బాబు అని.
హ్మ్.
ఇది మా దగ్గర కిడ్నీ ఫెయిల్యూర్ గురించి వచ్చాడు. కిడ్నీ ఫెయిల్యూర్ గురించి మేము treatment స్టార్ట్ చేసాం.
హ్మ్.
treatment చేసినాక థర్డ్ డే ఫోర్త్ డే అతనికి షుగర్ డ్రాప్ అవుతూ పోతుంది.
హ్మ్.
పోతే ఇంకా మేము మెల్లమెల్లగా మేము అతను ఫిఫ్టీన్ ఇన్స్ యూనిట్స్ ఇన్సులిన్ తీసుకునేవాడు, ఫిఫ్టీన్ నుంచి థర్టీన్, టెన్, ఎయిట్ ఇప్పుడు పూర్తిగా మానేసాం.
హ్మ్.
అయినా కానీ నార్మల్ అయిపోతుంది. మేము రోజు ఒక మూడు సార్లు షుగర్ కూడా టెస్ట్ చేస్తాము.
హ్మ్.
చేసేసి స్లోగా స్లోగా కిడ్నీతో పాటు అదే ఇన్సులిన్ కూడా తగ్గిపోయింది. Diabetes is very very happy.
హ్మ్.
Doctor గారు, నేను పదేళ్ళ నుంచి ఇన్సులిన్ తీసుకుంటున్నాను, ఏ doctor ఎవరు చెప్పలేదు, నేను తగ్గించాను, స్టిల్ నా sugar hundred and ten hundred ninety అలానే వస్తుంది. I'm very very happy. ఎందుకంటే మేము మేము బాడీకి ఒట్టి కిడ్నీకే treatment చేయము, మేము క్లీనింగ్ చేస్తాం, బాడీ క్లీనింగ్ చేస్తాము, బాడీ క్లీన్ చేస్తాము, బాడీ ప్యూరిఫికేషన్ చేస్తాం.
హ్మ్. హ్మ్. టోటల్ బాడీ రిపేర్ అవుతది. హ్మ్.
దా- దా- దాంతోపాటు కిడ్నీతో పాటు మిగతా ఆర్గాన్స్ కూడా రిజునవేట్ అయిపోతాయి.
హ్మ్. యెస్.
సో కాబట్టి patients are very happy. General health improvement అవుతుంది, లివర్ హెల్త్ అయిపోయి హెల్త్ అయిపో ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. అలోపతిలో కిడ్నీ అంటే ఓన్లీ కిడ్నీకే treatment చేస్తారు, మేము బాడీ మొత్తానికి చేస్తాం కాబట్టి కిడ్నీతో పాటు మిగతా ఆర్గాన్స్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది.
హ్మ్. సో diabetes కి క్యాపిటల్ అయిపోయింది ఇండియా అన్నట్లుగా ఉంది.
అవునమ్మా.
ఇద్దరుంటే ఒకళ్ళకి ఖచ్చితంగా షుగర్ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము.
యాక్చువల్గా ఏంటంటే కంటిన్యూస్గా diabetes ఉండడం వల్లనే మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి అందు గురించి మేము కిడ్ ఈ diabetes వాళ్ళకు ఒక మేము ఒక జ్యూ ఒక ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది. ఏం లేదు, సింపుల్.
హ్మ్.
ఒక సగం కాకరకాయ, ఒక టమాటా, ఒక కీర ఎంటీ స్టమక్లో జ్యూస్ తీసుకోవడం వల్ల కొంచెం ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్, దానివల్ల
అది only for diabetic people అది.
The even not not for diabetes, any other normal person కూడా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏముంది, తీసుకోవచ్చు.
అసలు diabetes రాకుండా కూడా తీసుకోవచ్చు.
ఏం ప్రాబ్లమ్, ఇంట్లో ఉండే వెజిటబుల్సే కదా.
హ్మ్. హ్మ్. ఆహారమే ఔషధం doctor గారు మీ దగ్గర?
అంతే, ఆహారమే ఔషధం.
హ్మ్.
ఈ కిడ్నీ పేషెంట్స్కి రెండు వెజిటబుల్స్ ఎక్కువ వాడతాము.
హ్మ్.
ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు ఇదే వాడమంటాము.
హ్మ్.
సో పేషెంట్స్ కూడా ఇదే చెప్తాము. ఆఫ్టర్నూన్ ఏమో సొరకాయ ఇస్తాము, దీంతో సొరకాయ కిచడి చేస్తాము, సూప్ చేస్తాము, సొరకాయ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేస్తాం.
హ్మ్.
ఒక ఒక ఆల్మోస్ట్ ఒక పేషెంట్కి ఒక ఒకటి ఇచ్చేస్తాం రోజు లంచ్లో. ఇదేమో డిన్నర్లో ఇస్తాం.
హ్మ్.
We make a curry, we make a so many dishes. మా దగ్గర చెఫ్స్ ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ పనిచేస్తారు మా కిచెన్ డిపార్ట్మెంట్లో.
హ్మ్. హ్మ్.
So we make tasty food for the kidney పేషెంట్స్కు.
Okay.
So లంచ్లో సొరకాయ ఇస్తాము, నైట్లో బీరకాయ ఇస్తాము. This is very very good for the kidney. Soups ఇస్తాము డిఫరెంట్.
doctor గారు, యాహ్!
చెప్పండి అమ్మా.
ఇప్పుడు వెజిటబుల్స్ ప్రాణశక్తి ఉంటది వాటిలో. సో, అవి మనకి బాగా హెల్ప్ చేస్తాయి డిసీజులు తగ్గించడంలో అంటారు.
Exactly, food is like a medicine అమ్మ, food is like a medicine.
హ్మ్.
ఇంకో
ఇప్పుడు ఎవరైనా మీ దగ్గర రాలేరు. ఆహ్
రాలేని వాళ్ళు ఇవన్నీ జ్యూస్ తీసుకోవచ్చు. ఇవన్నీ మేము ఒక గ్రీన్ జ్యూస్ అని చెప్తున్నాను.
ఆ! హ్మ్.
ఇవన్నీ మన ఇంట్లో దొరికేదే చూడండి, సింపుల్ సింపుల్.
హ్మ్.
ఇదేమో కరేపాక్, పుదీనా, ఇది రామబాణం లాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎనీ కిడ్నీ పేషెంట్స్ వాళ్ళు కొత్తిమీర జస్ట్ వాటర్లో వేసి బాయిల్ చేసి తీసుకోవడం వల్ల కిడ్నీ ఫ్లష్ అవుతుంది, కిడ్నీ డిటాక్స్ అవుతుంది, యూరిన్ ఫ్లో బాగా పెరిగిపోతుంది, చాలా బాగా పనిచేస్తుంది ఇది కిడ్నీ జ్యూస్.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఈవెన్ అలా లే అలా తీసుకొని వాళ్ళు ఇలా కొత్తిమీర ఇది కొత్తిమీర తీసుకొని ఇలా గ్రైండ్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
నోట్లోనే గ్రైండ్ చేసి చట్నీ అయిపోతుంది, ఇంకా బెనిఫిట్స్ అయిపోతాయి.
ఇంకా బెనిఫిట్స్ ఎక్కువుంటాయి ఇంగ. హ్మ్.
సో
సో, బాగా చెప్పారు doctor గారు. మీరు కిడ్నీ doctor అని పేరే వచ్చిందసలు మీకు.
ఇది ఈజీ. లే ఇది ఈ చూడండి, మేము చాలామందికి హెల్ప్ చేస్తున్నామమ్మా.
<chuckles>
కిడ్నీ పేషెంట్స్ అందరూ చాలా బాధతో ఉంటారు.
హ్మ్.
డయాలసిస్ తీసుకునే వాళ్ళందరూ వాళ్ళు ఏదైనా ఒక మార్గం ఆలోచిస్తారు.
అవును.
నాలుగు గంటలు ఐదు గంటలు వెళ్ళాలి, హాస్పిటల్ అడ్మిట్ కావాలి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ డబ్బులు పెట్టాలి, మళ్ళీ ఆ రోజంతా వీక్నెస్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది.
భరించలేని ఖర్చు. హ్మ్.
ప్రతి ఒక్కరు పాపం కిడ్నీ డయాలసిస్ చేసే వాళ్ళందరూ పాపం బాధతోనే ఉంటారు. వాళ్ళకి ఏదైనా మేము హెల్ప్ చేస్తామని ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము.
హ్మ్. హ్మ్.
మా success rate is almost ninety percent ఉంది.
yeah!
కిడ్నీ డయాలసిస్ ఎవరైతే చెప్తారో వాళ్ళు కూడా మా తనకు వచ్చి treatment చేసుకోవచ్చు. ఆల్రెడీ డయాలసిస్ చేస్తున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ మీరు వారానికి మూడు సార్లు చేసుకుంటున్నారు.
హ్మ్.
మా treatment వల్ల వారంకు మూడు సార్లు బదులు వారంకు రెండు సార్లు, వారంకు ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్లోగా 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 తగ్గుతుంది.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే మా కిడ్నీ పేషెంట్స్ మా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకు వాపులు తగ్గుతాయి, యూరిన్ అవుట్ఫ్లో పెరిగిపోతుంది, ఆకలి అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, దురదలు తగ్గుతాయి.
హ్మ్.
Generally they feel better. ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే నా ఆరోగ్యం ఎంత బాగుందా అని అనుకుంటారు.
హ్మ్.
మన ఒక శంషాబాద్ నుంచి వచ్చాడు, అతను క్రియాటినిన్ నైన్.
హ్మ్.
డాక్టర్స్ ఇమ్మీడియట్గా రేపు మార్నింగ్ అడ్మిట్ చేసి డయాలసిస్ చేయమన్నారు.
హ్మ్.
కానీ అతనికి ఆ రో నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దామని ఆ రోజు తను యూట్యూబ్ మన ఇన్స్టాగ్రామ్లో నా వీడియో చూసాయంట.
హ్మ్.
చూసేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాడు, doctor గారు మీరు వీడియో చూసాను, ప్లీజ్ ఏదైనా హెల్ప్ చేయండి, నాకెందుకో డయాలసిస్ చేసుకోవడం ఇష్టం లేదని మా దగ్గర జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోతే మా టీం అందరు ఎగ్జామ్ చేశాము. మా ఒక కిడ్నీ నెఫ్రాలజిస్ట్ కూడా ఉన్నారు మాతో, అసోసియేటెడ్ మా సెంటర్కు.
హ్మ్.
మేమందరం టీం చేసి ఇప్పుడు కేసు కాంప్లికేటెడ్, బట్ పేషెంట్కి ఇష్టం లేదు డయాలసిస్.
హ్మ్.
మేమందరం ఎఫర్ట్స్ అన్ని పెట్టేసేసి మ్యాక్సిమంగా హెల్ప్ చేసాము అతనికి.
అలోపతి doctor కూడా ఉన్నారా?
అలోపతి doctor కూడా ఉన్నారు మా టీంలో ఉంటారు, నెఫ్రాలజిస్ట్ కూడా ఉంటారు.
హ్మ్.
ఒక సిక్స్ టు సెవెన్ డేస్లో అతనికి వాపు తగ్గింది, యూరిన్ అవుట్లో. మళ్ళీ వాళ్ళ నెఫ్రాలజిస్ట్ చెప్పారు ఇప్పుడు అవసరం లేదండి డయాలసిస్ అని లేదు, ఎందుకంటే యూరిన్ అవుట్లో పెరిగిపోయింది కాబట్టి నథింగ్ టు వరీ.
హ్మ్. హ్మ్. యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయా doctor గారు?
కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి మా treatment.
హ్మ్. యూరిన్‌లో మంట.
యూరిన్లో మంట అవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
యూరిన్లో మంట ఉందనుకోండి, జస్ట్ బార్లీ వాటర్ వాడితే తగ్గుతుంది, లేదా కొత్తిమీర వాటర్, కొత్తిమీర బాయిల్ చేసి డికాషన్ తీసుకున్నా తగ్గుతుంది.
హ్మ్. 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 సో, వుమెన్‌లో ఎక్కువగా చూస్తామా మనం కిడ్నీ ఇష్యూస్?
ఇంకోటి ఏంటంటే మేము అన్ని
మెన్‌లో ఎక్కువగా చూస్ హ్మ్.
అన్ని మెన్లో ఉన్నాయి, ఉమెన్లో రెండు ఇద్దరిట్లో చూసుకుంటున్నాం. ఈవెన్ చిల్డ్రన్ మా దగ్గర ఇప్పుడు ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆ గర్ల్ థర్టీన్ ఇయర్స్ కరీంనగర్ నుంచి వచ్చారు. ఆమెకి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
ఆమెకు చూస్తుంటే సడన్గా వాపు వచ్చేసింది. doctor దగ్గరికి వెళ్తే క్రియాటినిన్ టెస్ట్ చేస్తే క్రియాటినిన్ ఎయిట్ అన్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళ మదర్ షాక్ అయిపోయింది, మా అమ్మాయికి ఏం అలవాటు లేదు, హ్యాబిట్ లేదు, జనరల్ హెల్త్ బాగుంది, ఊర్లలో ప్యాకేజ్ ఫుడ్ తీసుకోదు, బిర్యానీలు తినదు, ఎలా వచ్చిందని she mentally వరీడ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆమెకి ఏంటంటే ఎప్పటి నుంచో బ్లడ్ ప్రెషర్ ఉంది కొంచెం,
ఎలా వస్తుంది doctor గారు? ఓహ్! అంత టీనేజ్ అమ్మాయికి?
టీన్ అమ్మాయికి కూడా బ్లడ్ ప్రెషర్ ఉంది.
హ్మ్.
సో అందు గురించి మేము అందరి అందరికీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ గోకురు అని ఒకటి రాంబాణం లాగా పనిచేస్తుంది.
హ్మ్.
మేము ఒక కిడ్నీ డీటాక్స్ పౌడర్ డెవలప్ చేస్తాం.
హ్మ్.
దీనిలో అన్ని ఇంట్లో ఉండే జీలకర్ర, ధనియాలు, గోక్రు, మెంతులు, బార్లీ, జీరా, సోంపు అన్నీ ఉంటాయి. ఇది ఒక ఫైవ్ స్పూన్స్ ఒక లీటర్ వాటర్లో నైట్ నీళ్ళలో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని బాయిల్ చేసి దాన్ని ఫిల్టర్ చేసేసి దినమంతా తాగమంటున్నాం. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ లీటర్ వాటర్ అంతా తాగమంటున్నాం, like a normal water.
హ్మ్. Yeah!
దానివల్ల ఇమ్మీడియట్గా ఒక త్రీ డేస్లోనే యూరిన్ అవుట్లో పెరుగుతుంది, యూరిన్లో మంట తగ్గుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాపు తగ్గుతుంది.
హ్మ్.
చాలామంది చాలామంది వాడుతున్నారు. ఒక త్రీ మంత్స్ వాడడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్.
దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు, ఇది ఓన్లీ న్యాచురల్.
అవును. నేచురల్ ఇంగ్రీడియెంట్సే కదా!
తర్వాత వాళ్ళు కూడా పేషెంట్ దీని మీద అన్ని ఫార్ములా కూడా ఉంది. తర్వాత వాళ్ళు ఒకసారి తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది this is not a complicated.
yes. Yes. Doctor గారు.
Kidney patients ఇది ఫైబర్ అమ్మా, ఫైబర్ ఉంటుంది సలాడ్లో కంపల్సరీగా ఇంత క్వాంటిటీ తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్గా డైట్ అమ్మా, డైట్ మా మా సెంటర్లో లంచ్లో లెట్యూస్ ఇది చాలామంది ఇప్పుడు యూఎస్లో ఉంటుండే, ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ దీనిలో దీనిలో సగం ఇస్తాం పేషెంట్స్కి, ఇది ఇస్తాము, ఇది ఇస్తాం, ఇది ఇస్తాము, ప్లస్ క్యాప్సికమ్ ఇస్తాం, రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ సలాడ్లో ఇస్తాం.
హ్మ్. బ్రోకలీ. హ్మ్. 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 అంటే మ్యాటర్ అవుతదా కలర్ గూడా?
కలర్ కూడా ఇది అంటే దీనిలో ఎక్కువ రెడ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మా దగ్గర అంటే పేషెంట్ వెయిట్ చూస్తాం.
హ్మ్.
సపోజ్ ఒకవేళ ఫిఫ్టీ కేజీస్ ఉన్నారు అనుకోండి, ఇంటూ ఫైవ్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ సలాడ్ తిన్న తర్వాత ఫుడ్ ఇస్తాం, లేదా ఫుడ్ ఇయ్యం.
హ్మ్.
సో ఫస్ట్ ఏంటంటే కిడ్నీ ఫ్రెండ్లీ వెజిటబుల్స్ అనమాట. ఇవన్నీ పొటాషియం తక్కువ ఉండాలి. ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ బాయిల్ చేసి వాటర్ తీసేసి ఇస్తాం, ఎందుకంటే దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వెజిటబుల్స్ ఇదో red capsicum, red capsicum, yellow capsicum, broccoli, lettuce, ఇంకోటి మేథి.
హ్మ్. మేతి.
హ్మ్.
హ్మ్.
మేతి మేతి లీవ్స్ మేము చపాతీ చేస్తాము, మేతి కర్రీ చేస్తాము, చట్నీ చేస్తాము.
హ్మ్.
Different different varieties we do with methi.
హ్మ్.
ఎందుకంటే కిడ్నీ పేషెంట్స్‌కు వాళ్ళకు ఆకలి సరిగా ఉండదు.
హ్మ్.
కాబట్టి no we we make them more tasty food, more healthy food also వాళ్ళకు.
యెస్.
హ్మ్. మాదొక రి మా దగ్గర రీసెర్చ్ టీమ్ ఉంది.
చాలా చక్కగా చెప్పారు doctor.
పేషెంట్స్‌కు టేస్ట్ ఎలా ఉండాలో.
హ్మ్.
ఫుడ్ లే అలా ఇస్తే తినలేరు కదా! ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ సాల్ట్ తక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
వాళ్ళకు టేస్ట్ ఉండాలి, హెల్త్ బాగుండాలి. ఆ!
హ్మ్.
అందుకు
కిడ్నీ పేషెంట్స్ అస్సలు సాల్ట్ తీసుకోకూడదా?
అంటే తీసుకోవాలి కానీ తక్కువ.
ఆ!
ఒక రెండు గ్రాములు, మూడు గ్రాములు ఇస్తాం అంతే.
హ్మ్.
మూడు గ్రాములు సరిపోదు వాళ్ళకు.
హ్మ్.
కాబట్టి దాన్ని టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి we do so many other parameters వాడతాం.
హ్మ్. ఎన్ని రోజులు ఉండాలి doctor kidney patients?
మా Kidney patients minimum మా treatment మాత్రం టెన్ డేస్ రికమెండ్ చేస్తున్నాం.
హ్మ్. ఇన్ పేషెంట్.
మా ఇన్ పేషెంట్స్గా టెన్ డేస్ ఉంటే మార్నింగ్ ఒకసారి కిడ్నీ ఎక్సర్సైజ్ యోగా చేపిస్తాము, మధ్యాహ్నం యోగా చేపిస్తాము, సాయంత్రం యోగా చేపిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
Morning every two two hours వాళ్ళకి డికాక్షన్ ఇస్తాం.
హ్మ్.
వృక్షదోష క్వాత్ ఇస్తాము, బార్లీ వాటర్ ఇస్తాము, గుమ్మడికాయ జ్యూస్ ఇస్తాము. ఎవ్రీ టూ టూ అవర్స్కి ఇంట్లో ఉంటే ఇవన్నీ చేసుకోలేరు కదా.
అవును.
మా సెంటర్లో ఉంటే మేము time to time time to time ఇస్తాము, కేర్ తీసుకుంటాము.
హ్మ్. యాహ్!
ఇంకోటి కిడ్నీ పేషెంట్స్కి మా సెంటర్లో ఇది పప్ మన జనరల్గా పపాయ తింటారు, కచ్చి పపాయతోనే మేము కర్రీ చేస్తాం. ఇది దీన్ని బార్లీ రోటీ ఎంబడి ఇది ఇస్తాము.
హ్మ్.
And very tasty and very healthy also.
హ్మ్. barley roti.
మామూలు రోటీ ఇయ్యం kidney patients, only barley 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 roti ఇస్తాం, బార్లీ కిచడీ ఇస్తాం, దీని రా పపాయ కర్రీ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
Is very healthy and very tasty for the kidney పేషెంట్స్కు.
హ్మ్. హ్మ్. Yes. So, ఒక కిడ్నీ పాడైపోయినా య మళ్ళీ బాగయ్యే అవకాశం ఉంటుందా doctor?
Most బాగా అయ్యే పాడు ఉంటుంది.
హ్మ్.
ఒక కిడ్నీ పాడ ఖరాబ్ అయినా బాగా అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కిడ్నీ ఇది ఇంకోటి ఏంటంటే ఇది సలాడ్లో ఇది చాలా ఇంపార్టెంట్. దీనిలో పొటాషియం తక్కువ ఉంటుంది.
క్యాబేజ్. హ్మ్.
కంపల్సరీ క్యాబేజ్ ఒక అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై గ్రాములు ఇస్తాం.
హ్మ్.
ఎందుకంటే మా ఇచ్చే ఫుడ్ అనేది ఒక మెడిసిన్ లాగా పనిచేయాలి.
అవును.
హై ఫైబర్ ఉండాలి, గట్ హెల్త్ ఇంప్రూవ్ చేయాలి.
హ్మ్.
ఇంకోటి ఆ కిడ్నీ స్టోన్స్కు ఈ చాలా రాడిష్ ఇస్తాం, రాడిష్ రాడిష్ ఇస్తాము.
కిడ్నీ స్టోన్స్‌కి? హ్మ్.
ప్లస్ ఈ కిడ్నీ స్టోన్స్ వాళ్ళు కూడా ఈ పౌడర్ కూడా వాడుకోవచ్చు, స్టోన్స్ డిజాల్వ్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ప్రతి పేషెంట్కి మా సెంటర్లో ఇది బూడిద గుమ్మడి యాష్ గార్డ్ అంటాం, చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
బాడీలో ఒక లైఫ్ వచ్చేస్తుంది, లైఫ్ వచ్చేస్తుంది, లైఫ్ ఉంటుంది.
హ్మ్.
దీనివల్ల బాడీ అంతా రిజనరేట్ అవుతుంది, కిడ్నీ ఫ్లష్ అయిపోతుంది, యూరిన్ అవుట్పుట్ పెరిగిపోతుంది, వాపు తక్కువైపోతుంది.
హ్మ్. బూడిద గుమ్మడికాయ.
ఒక two hundred M L to two fifty M L juice ఇస్తున్నాం.
హ్మ్.
ఇవన్నీ అవైలబిలిటీ ఉన్నాయి.
హ్మ్.
పేషెంట్స్ మా దగ్గరికి ఒకసారి వస్తే వాళ్ళు ఇంట్లోనే ట్రీట్ చేసుకోవచ్చు, మళ్ళీ మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
హ్మ్. తగ్గిపోయి తగ్గిపోయి ఎళ్ళిపోతారా doctor గారు ఇంకా?
నా చాలా మంది వరకు తగ్గుతుంది, చాలా రిలీఫ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఇది కూడా మేము జనరల్గా వాళ్ళందరూ నార్మల్ యాపిల్ తీసుకుంటారు.
హ్మ్.
We are recommending green apple for the kidney patients.
హ్మ్. హ్మ్.
దీంతో మేము ఏం చేస్తాము, green apple green apple cucumber and ఉసిరికాయ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు.
ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా, బాడీ రిఫ్రెష్ అవుతుంది, డిటాక్స్ అవుతుంది.
అయ్యో! నేను జనరల్‌గా కూడా వాడతాను. మా మాకేం హెల్త్ ఇష్యూస్ లేవు గానీ.
గ్రీ గ్రీ అవును. గ్రీన్ యాపిల్, కుకుంబర్, ఆమ్లమ్మ మూడు కలిపి జ్యూస్ తీసుకోవడం వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది, బాడీ క్లెన్స్ అవుతుంది.
హ్మ్. అవును. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయని చెప్తారు కదా!
జనరల్గా మా మా వెల్నెస్ సెంటర్లో ప్రతి వెజి ప్రతి ఫుడ్లో ఇది వాడతాం.
పచ్చి పసుపు.
పచ్చి పసుపు అనేది ఇది చాలా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇది వెరీ వెరీ ఎఫెక్టివ్.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం మా సెంటర్లో వస్తే ఒక తాంబూలం స్టార్ట్ చేస్తాం. ఎవరైనా వచ్చిన వెంటనే మూడు గిన్నెలు ఉంటాయి.
హ్మ్.
ఒక గిన్నెలో కరివేపాకు ఉంటుంది, ఒక గిన్నెలో పచ్చి పసుపు పీసెస్ ఉంటాయి, ఒక గిన్నెలో అల్లం అల్లం పీసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళందరికీ ఐదారు కరివేపాకులు, ఒక అల్లం పీస్ ఇస్తాం, పచ్చి పసుపు పీస్ ఇస్తాం. ప్రతి ఒక్కరిని తిన్న తర్వాతనే మా ముందు మేము మాట్లాడతాం.
హ్మ్.
ప్రతి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తాం అది.
హ్మ్.
సో మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంట్లో ఎవరికైనా వస్తే మీరు వేరే సోంపు అవన్నీ బదులు ఇలా హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్.
సో ఇంకా చాలామంది హీమోగ్లోబిన్ కూడా తక్కువ ఉంటుంది, వాళ్ళందరికీ కూడా మేము ఇలా ఇస్తాం.
అవును. హ్మ్.
పచ్చి పసుపు, అల్లము, క్యారెట్, యాపిల్, కొంచెం బీట్రూట్ కూడా వాడతాం.
యాపిల్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, వాడతాం.
హ్మ్.
ప్లస్ ఇంకా
ఎవ్రీ కిడ్నీ పేషెంట్‌లో హిమోగ్లోబిన్ తక్కువ ఉంటదా?
తక్కువ ఉంటుంది.
అవును.
ఎందుకంటే కిడ్నీ ఒక కిడ్నీ అనేది ఏంటంటే ఒక హార్మోన్ తయారు చేస్తుంది, హిమోగ్లోబిన్ ఎరిథ్రోపాయిటిన్ అనేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కిడ్నీ ఖరాబ్ అయినప్పుడు హార్మోన్ తయారు చేయలేదు కాబట్టి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
కిడ్నీ పేషెంట్స్కి ఇంకోటి అంటే హయ్యెస్ట్ వైటమిన్ సి, దీన్ని వాటర్లో కొంచెం బాయిల్ చేసి ప్రతి ఒక్క పేషెంట్కి రోజు ఒకటైనా రెండు ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కిడ్నీ పేషెంట్స్ కంపల్సరీగా ఉసిరికాయ బాయిల్ చేసి దాని జ్యూస్ తాగవచ్చు, అలానే తినవచ్చు, ఎలా వీలుంటే అలా తీసుకోవడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఉసిరికాయ. హ్మ్. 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 కిడ్నీలో ఉన్న టాక్సిన్స్ పోతాయి అంటే ఏ జ్యూస్ ఉంది దానికోసము?
అవును,
కిడ్నీ జ్యూ టాక్సిన్స్‌కి?
కిడ్నీ కిడ్నీలో జ్యూ మేము చెప్పిన గ్రీన్ జ్యూస్ తీసుకోవచ్చు. ప్లస్ ఈ డీటాక్స్ పౌడర్ వాడితే డీటాక్స్ అవుతుంది.
ఓకే. ఆ!
దిస్ అందుగురించి పౌడర్ పేరే మేము డీటాక్స్ అని పెట్టాము.
హ్మ్. అవును.
డీటాక్స్ డ్రింక్ ఇది తాగడం వల్ల కిడ్నీ డీటాక్స్ అయిపోతుంది.
హ్మ్.
దీనిలో ఏంటంటే అన్ని కలిపి, ఇంతకుముందు సపరేట్గా ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు అన్నీ కలిపేసి ఒకటే పౌడర్ పౌడర్ ఈజీ అయిపోతుంది.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ నానబెట్టాలి, మర్చిపోతారు బిజీ లైఫ్లో. జస్ట్ వాటర్లో నాన, లేదంటే సాయంత్రం ఒక హాఫ్ స్పూన్ వేసి వాటర్లో వేసి బాయిల్ చేసి టీ లాగా కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఖమ్మం.
ఖమ్మం నుంచి వచ్చారు సార్, ఒకసారి మాట్లాడతారు వినండి. మీ పేరు చెప్పండి సార్.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు పి రామకృష్ణ. నేను ఖమ్మం నుంచి వచ్చాను. నేను one month back all of a sudden sick అయినా. అంతకుముందు నాకు బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేవు. All of a sudden high temperature fever వస్తే నేను ఒక హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళు ఒక ఐదారు రోజులు treatment చేసి తర్వాత మీకు అటు అది ఫీవర్ అది తగ్గిపోయిన తర్వాత మీకు క్రియాటిన్ ఎక్కువ ఉన్నది, ఆ, మీకు డయాలసిస్ చేయాలని యాక్చువల్గా నేను స్టన్ అయిపోయినాను. డయాలసిస్లోకి నెట్టారు. యాక్చువల్గా క్రియాటిన్ ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నది. అయితే నేను ఒక ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళాను, వాళ్ళు డయాలసిస్ అని చెప్పారు. తర్వాత నేను కిమ్స్కి వెళ్ళాను, ఆ డాక్టర్స్ కూడా dialysis, there is no other go, you have to go for dialysis అంటే how much how many days I have to go go sir అని అంటే that depends upon your body, me body సహకరించినంత సహకరిస్తే ఓకే ఆపుతాము, సహకరించకపోతే కనుక కంటిన్యూస్గా you go for dialysis అన్నారు. నాకు యాక్చువల్గా నేను చాలా భయపడుతున్నాను, ఎందుకంటే నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవు, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ వైనింగ్ కానీ అసలు ఏమీ లేవు.
అయితే నేను మాకు ఒక ఆయన యోగా గురువు, మా మా పాప వాళ్ళు, మా అన్నయ్య గారి పాప వాళ్ళు ఇక్కడ తెలుసుకున్న అక్కడ మన బీరంగూడలో ఉంటారు. వాళ్ళు they are from Vizianagaram. వాళ్ళకు ఒక ఆయన యోగా గురువు ఉన్నాడు. ఆ యోగా గురువుకి చెప్పారండి ఇలాగ. చెప్తే ఆయన కూడా ఇక్కడికి అవుట్ పేషెంట్గా వచ్చి వెళ్ళిపోతున్నారంట. ఇంకా ఆయన్ని అనవసరం డయాలసిస్ కిందకి వెళ్ళారు అని మా మీద అరిచి అక్కడి నుంచి మీరు ఇక్కడికి వెళ్ళండి అని చెప్పని పంపించారు. నేను త్రీ డేస్ నుంచి treatment తీసుకుంటున్నాను. నాకు ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంది. నాకు ఎటువంటి కాళ్ళ వాపులు కానీ, లేకపోతే ఆకలి పుట్టకపోవడం కానీ, ఇంకా మన కడుపులో మంట కానీ, మామూలుగా ఇతరత్ర ఏం కంప్లైంట్స్ ఏమీ లేవు. షుగర్ బీపీ కూడా నాకు మొన్ననే రీసెంట్గా వాళ్ళు నోటీస్ చేశారు, వాటర్లో ఉన్నది మీకు అని అన్నారు. అది కూడా కంట్రోల్లోనే ఉన్నది. నేను ఇప్పుడు ఆప్టిమిస్టిక్ వ్యూతో ఇది తగ్గుతుంది, నేను మామూలు నార్మల్ లైఫ్ లీడ్ చేయాలని నమ్మకంతో ఇవన్నీ doctor గారికి ఇంతకు ముందు పదిహేను రోజుల క్రితం ఒకసారి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత చూసిన తర్వాత నేను జాయిన్ జాయిన్ అయ్యాను. తగ్గుతుందని మరి doctor గారి treatment, భగవంతుడి దయతో నేను ఆశావాదంతో ఉన్నాను. Thank you very much.
మనము ప్రతిదానికి పెయిన్ కిల్లర్స్ వాడతాము, ఈవెన్ యాంటాసిడ్స్ వాడతాము, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము టాబ్లెట్స్ వాడతాము.
హ్మ్.
సో ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా కిడ్నీని డ్యామేజ్ ఎంతో కొంత ఎంతో కొంత
హ్మ్. డెఫినిట్‌గా మనం మన మనం ఏది తీసుకున్నా కిడ్నీ సపోజ్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కరు పది పది టాబ్లెట్లు వాడతారు.
అవును. ఉమ్.
అందరూ అనుకుంటారు టాబ్లెట్స్ వల్ల మా షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, మా మైగ్రేన్ ప్రాబ్లమ్ తక్కువ అవుతుంది, నొప్పులు తక్కువ.
ఉమ్.
ఏ టాబ్లెట్ తీసుకున్నా అది కిడ్నీ నుంచి వెళ్ళాల్సిందే.
అవును.
కాబట్టి కొంచెం ఎక్కువనో తక్కువనో కిడ్నీ డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది.
అవును. ఉమ్.
కొన్ని టాబ్లెట్స్ ఎక్కువగా చేస్తాయి, కొన్ని టాబ్లెట్స్ తక్కువగా చేస్తాయి. నా సలహా మన ప్రేక్షకులకు ఏంటంటే ప్రతిదీ వీలైనంత వరకు టాబ్లెట్స్ తగ్గించేసేసేయండి.
ఉమ్.
సపోజ్ చాలామంది అంటారు doctor గారు మా బీపీ కంట్రోల్ అవుతుంది, diabetes కంట్రోల్ అవుతుంది, నొప్పి గోళీ వేసుకుంటారు.
ఉమ్.
నొప్పి గోళీ లేకుండా ట్రై చేయండి.
ఉమ్.
So kidney patients న్యాచురల్ వేస్తూనే ట్రై చేయాలి.
natural ways చాలానే ఉన్నాయి. ఉమ్.
ఇంకోటి చాలామంది ఏమో కాలేజ్ గర్ల్స్, ఒక గర్ల్ వచ్చింది ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్ ఆమె, ఆమెకు కిడ్నీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ మదర్ చెప్పారు ఫోర్ ఇయర్స్ ఆమె కాలేజ్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ మార్నింగ్ వాటర్ తాగితే మళ్ళీ నైట్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆమె బయలు ఇంటి నుంచి వెళ్తే మళ్ళీ night ten o'clock eight thirty నైన్కి వచ్చిన తర్వాత వాటర్ తాగుతుందంట.
ఉమ్. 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 ఉమ్.
చూడండి ఎంత గ్యాప్.
వాటర్ ఇంటేక్ అసలు.
వాటర్ ఇంటేక్ వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి తెలుసమ్మా, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత డాక్టర్స్ చెప్తారు వాటర్ తాగొద్దని, మినిమం వాటర్ తాగమని చెప్తారు.
ఉమ్. ఉమ్. అవును, అది మరి బేర్ చేయలేదు కదా, ఫిల్టర్ చేయాలి కదా.
బేర్ చేయలేదు, ఎందుకంటే కిడ్నీ ఫిల్టర్ చేయాలి కాబట్టి ముందే వాళ్ళు ప్రికా నేను అడిగాను అమ్మాయిని, ఎందుకమ్మా చూసి ఇంత చిన్న వయసులో కిడ్నీ ప్రాబ్లం తెచ్చుకున్నామంటే, doctor గారు మా బా బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవని ఎన్నో కారణాలు చెప్తుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆమెకు చిన్న వయసులో ఎంత కష్టం చెప్పండి ఆమెకు. She is upcoming girl, top engineering topper ఆమె.
um.
ఓన్లీ the Problem is ఆమె వాటర్ తీసుకోవడం లేదు, యూరినేషన్ కూడా వెళ్ళడం లేదు.
um. అవును.
So all less lack less water also one of the cause for the kidney problem.
um. Yes, చక్కగా చెప్పారు doctor. అసలు కిడ్నీ టెస్ట్ చేయించుకుంటే కనుక మ్యాక్సిమం చాలా మందిలో కూడా తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది.
తెలుస్తుంది. యాక్చువల్గా ఏంటమ్మా, అవును, యాక్చువల్గా ఏంటమ్మా కిడ్నీ అనేది సైలెంట్ కిల్లర్.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చాలా మారిపోయింది. ఉమ్.
ఆ కిడ్నీ లాస్ట్ చనిపోయిన ఖరాబ్ అయిన తర్వాత తెలియదు అది.
ఉమ్.
ఓ eighty percent ninety percent kidney చనిపోయింది, ఖరాబ్ అయిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది.
ఉమ్.
కాళ్ళల్లో వాపులు వస్తాయి, స్వెల్లింగ్ వస్తుంది. యాక్చువల్ ఏంటంటే ప్రతి పేషెంట్కు ఒక కిడ్నీ సమస్య వచ్చే ముందల్లే కొన్ని మంత్స్ ముందర తెలుస్తుంది. మార్నింగ్ ఫస్ట్ యూరిన్లో ఫోమ్ వస్తుంది.
హ్మ్.
ఆ ఫోమ్ వల్ల పేషెంట్ తెలుసుకోవాలి, అరే కొంచెం యూరిన్లో ప్రోటీన్ పోతుంది, then they have to take care.
హ్మ్. yeah!
కానీ ఫస్ట్ ఇండికేషన్ అది కిడ్నీ ప్రాబ్లం అనేది అంటే ప్రోటీన్ లీక్ అవుతుంది, ప్రోటీన్ పోతుంది, doctor దగ్గరికి వెళ్ళాలి, ప్రికాషన్ తీసుకోవాలి, డైట్ కంట్రోల్ చేసుకోవాలి, మా కిడ్నీ డీటాక్స్ పౌడర్ తీసుకొని మేము చెప్పే పద్ధతులన్నీ న్యాచురల్ పద్ధతులే.
యూరిన్‌లో నురగ రావడం అనేది అసలు ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కదానిలో సైడ్ ఎఫెక్ట్ లేదు, రియాక్షన్స్ లేదు.
హ్మ్.
ఇంట్లో ఉండేవి అట్లీస్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే ప్రతి ఒక్కరు సాయంకాలం పూట వారంకి రెండు సార్లు మూడు సార్లు దీన్ని టీ తీసుకుంటే చాలు.
హ్మ్. హ్మ్. ఆ! కొత్తిమీర టీ.
జస్ట్ కొత్తిమీర వేసేసి బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ తీసుకోవడం వల్ల కిడ్నీ ఫ్లష్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
రాని వాళ్ళకు కిడ్నీ ప్రాబ్లం రాదు, వచ్చిన వాళ్ళకు కొంచెం తగ్గుతుంది, చాలా ఫ్లష్ అయిపోతుంది.
హ్మ్.
లేకపోతే అలోపతి డాక్టర్స్ డయూరిటిక్ ట్యాబ్లెట్స్ ఇస్తారు.
అవును.
ఇది ఒకవేళ ఒకవేళ కొంత అమెరికాలో కొన్ని కంట్రీస్లో ఈ కొత్తిమీర దొరకదు, నేను వాళ్ళకి ధనియాలు చెప్తాను.
హ్మ్.
ధనియాలు ఆల్సో ఈక్వల్లీ గుడ్.
హ్మ్.
ధనియాలు ఒక చెంచా నీళ్ళలో నానబెట్టి నైట్ మార్నింగ్ బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ తీసుకోవడం వల్ల కూడా డైయూరిటిక్ లాగా పనిచేస్తుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్. doctor గారు, చాలామంది కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, కిడ్నీలు బాగా ఫిల్టర్ అవ్వాలి, ఆహ్, కిడ్నీలు బాగా పనిచేయాలి అని చాలామంది బీర్ తీసుకుంటూ ఉంటారు.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
బీర్ ఒక ప్రోబయోటిక్ అని కూడా భ్రమపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
నా సలహా ఏంటంటమ్మా, బీర్ వల్ల న్యాచురల్ ఆల్టర్నేట్ ఉన్నాయి. ఈ సొరకాయ జ్యూస్ తీసుకోవడం వల్ల, వాటర్ మెలన్ వల్ల, ఈ యాష్ గార్డ్ జ్యూస్ వల్ల, ప్లస్ ఇంకోటి రాడిష్, ఆ రాడిష్ తీసుకోవడం వల్ల కూడా స్టోన్ డిజాల్వ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ లేవనుకోండి, ఉలువలు ఉన్నాయి, ఉలువలు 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 నైట్ నీళ్ళల్లో నానబెట్టేసేసి దాన్ని బాయిల్ చేసి తీసుకోవడం వల్ల కూడా ఎటువంటి స్టోన్ కూడా పగిలిపోతుంది.
హ్మ్.
ఒక వారం పది రోజులనే పగిలిపోతుంది.
ఓహ్! కిడ్నీ స్టోన్స్ పోతాయి.
Very very good.
హ్మ్.
ఉలువలు అనేది ఒక రామబాణం లాగా పనిచేస్తుంది. ఉలువలు తన నైట్ నానబెట్టి ఇది బాయిల్ చేసి దాన్ని సలాడ్, దాన్ని అలా స్నాక్ లాగా తీసుకోవచ్చు, ఉడికిచ్చేసి దాన్ని సూప్ లాగా తీసుకోవచ్చు, ఎలా కావాలిస్తే అలా తీసేసుకోవచ్చు.
Kidney stones. హ్మ్.
ఉలువలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందమ్మా.
హ్మ్. ఓకే. యెస్.
ఇవన్నీ న్యాచురల్ పద్ధతిలో ఇవన్నీ. ఇంకోటి సోంఫ్ also very very good for the kidney patients.
సోంపు.
సోంఫ్ ఆల్సో మామూలుగా వాటర్లో వేసేసి బాయిల్ చేసి సాయంకాలం తీసుకోవచ్చు.
ఆ!
It's all very very good.
Okay.
So నా సలహా ఏంటంటే డయాలసిస్కు ఎవరైతే పేషెంట్స్ చెప్తారనుకోండి డయాలసిస్ అంటారు, తప్పకుండా మా వెల్నెస్ సెంటర్కు విజిట్ చేసేసి ఒకసారి మా మా టీమ్ ఆఫ్ doctor తో సలహా తీసుకోండి.
Yes. హ్మ్.
మాకు అలోపతి డాక్టర్స్ గారు డయాలసిస్ చెప్పారు, మీకు ఎలా ఉంది, ఎలా ఉంది, ఏమైనా మార్గం ఉందా, తప్పకుండా హెల్ప్ చేసేస్తాం. డయాలసిస్కి ముందే మాతోనికి వచ్చారనుకోండి ఇంకా హెల్ప్ చేస్తాము. లేదు డయాలసిస్లో ఉన్నారు స్టిల్ మేము హెల్ప్ చేసేస్తాం.
యెస్. చ
ఒకటి ఏంటంటే డయాలసిస్ తగ్గి మూడు సార్లు తీసుకునే బదులు రెండు సార్లు, రెండు సార్లు బదులు ఒకసారి తగ్గించేస్తాము. ప్లస్ వాళ్ళ జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాళ్ళ మెడికేషన్ తగ్గుతుంది. చాలా వరకు హెల్ప్ చేస్తున్నాం. అతను అన్ని మేము అన్ని డేటా మెయింటైన్ చేస్తాం. పేషెంట్ వచ్చిందంటే వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ తీసుకుంటాం. మళ్ళీ పేషెంట్ treatment అయిన తర్వాత రిపోర్ట్స్ తీసుకుంటాం. We maintain a record. Any పేషెంట్కి ఎవరైతే మా హాస్పిటల్కి వచ్చేసి అన్ని రికార్డ్స్ అన్ని చూసుకోవచ్చు కూడా.
యెస్. చక్కగా చెప్పారు doctor గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. అన్నీ ఒక రూఫ్‌లో ఉన్నట్లుగా ఉంది. సో, ఎవరికైనా ఇబ్బంది పడుతున్నారు అంటే కిడ్నీ స్టోన్స్ ఉంటాయి, యూరిన్‌లో ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో, కిడ్నీలో ఒక కిడ్నీ చెడిపోయి ఉంటుంది, క్రియాటిన్ హైగా ఉంటుంది, డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు, డయాలసిస్ చెప్పుంటారు డాక్టర్స్, ట్రాన్స్ప్లాంట్ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి సంప్రదించాలని కోరుకున్నాను doctor గారు. ఇక న్యాచురల్ వేస్లో తగ్గిస్తారు. సో అన్నీ కూడా ఆహారమే ఔషధం అక్కడ. సో ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అంటే అన్ని రకాల డాక్టర్స్ ఉంటారు, అలోపతి doctor కూడా ఉంటారు. So depends on their condition, వాళ్ళకి ఏది బెస్ట్ ఏది బెస్ట్ మెథడ్ అనేది వాళ్ళు సూచిస్తారు. సో దాన్ని బట్టి ట్రీట్ treatment అనేది బాగుంటుంది, క్యూర్ అవ్వడం క్యూర్ అయ్యే ఛాన్సెస్ అనేవి మెండుగా ఉంటాయి. ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ doctor.
మళ్ళీ రిలాప్స్ కాకుండా ఉంటుంది కూడా. చాలా మంది అంటారు వాళ్ళతో వెళ్తే తగ్గుతుంది మళ్ళీ వస్తుంది అంటారు. అలా ఉండదు. ఎందుకంటే మేము టీం అందరం చేస్తున్నాం, పేషెంట్కి చెప్తాము మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మేము కిడ్నీ ఆక్సిజన్ యోగా అని సపరేట్గా మాతో ముగ్గురు యోగా టీచర్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళకి యోగా లింక్ కూడా ఇస్తాం. Not only treatment అయిన తర్వాత కూడా వాళ్ళని కనెక్ట్ చేస్తాం. వాళ్ళకి రోజు మాతో ఆన్లైన్లో జాయిన్ కమ్మంటాం, వెళ్ళి మాతో పాటు చేపిస్తాం వాళ్ళకి అలా ప్రతి ఒక్క హెల్ప్ చేస్తాం పేషెంట్కు.
ఇప్పటికీ మీరు చెప్పినట్లుగా హెవీ మెటల్స్ ఉన్న ఫుడ్స్, పెస్టిసైడ్స్ ఉన్న ఫుడ్స్, ప్రిజర్వేటివ్స్, ఇలాంటివి జంక్ ఫుడ్స్,
ప్యాకేజ్ ఫుడ్,
ఇలాంటివి క్యాండ్ ఫుడ్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్, బయట ఫుడ్స్, డ్రింక్స్, ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల అది కిడ్నీ మీద భారం పెంచేసి మనము antibiotics కూడా doctor రాయకపోయినా మేము వేసుకుంటాం కదా.
excess use of tablets,
సో అన్ని కలిసి ఎక్కడికి వెళ్తాయంటే కిడ్నీలోకి వెళ్తాయి పాడు చేయడానికి.
కరెక్ట్ అమ్మా,
ఒకటి కాదు, మనం ఇక్కడ నుంచి ఏం తీసుకున్నా అది కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది సో కిడ్నీ పాడవ్వకుండా ఉండాలంటే వీటన్నిటిని మానడంతో పాటు మీరు చెప్పిన ఈ జ్యూసెస్ అన్ని తీసుకోవాలి.
చూపిస్తుంది.
మీ గ్రీన్ జ్యూసెస్ కానీ, ఆ ఇన్సులిన్ జ్యూస్ కానీ అవన్నీ కూడా చాలా చాలా వైరల్ అయినవే. నార్మల్గా కూడా తీసుకోవచ్చు, దాంట్లో ఎస్, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, బాగుంటుంది హెల్త్కి, గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, diabetes కంట్రోల్లో ఉంటుంది.
ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
సో ఇక్కడికి ఎవరైనా కిడ్నీ కోసం పేషెంట్ వెళ్తే కిడ్నీ treatment కి బీపీ తగ్గిస్తారు, diabetes తగ్గిస్తారు, ఒబెసిటీ తగ్గిపోతుంది, సో బాడీ డిటాక్స్ అవుతుంది, అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అందరు కూడా ఒకసారి ఒక్కసారి నార్మల్ ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఒకసారి విజిట్ చేయాలని
అట్లీస్ట్ లంచ్కి రావచ్చు మొత్తానికి.
Yeah.
Lunch is allowed for outside వాళ్ళు కూడా లంచ్. మేము అదే అంటున్నాను, ఎవరైనా సాటర్డే సండే ఏదో హోటల్కి వెళ్తారు బయట, మా దగ్గర వచ్చి లంచ్ చేయండి. Lunch also like a medicine లాగా పనిచేస్తుంది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకున్నామండి. ధన్యవాదాలు.
Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.